Hi friends, good morning. ఇది సండే రోజు ఉదయాన్నే ఆ బెడ్షీట్ తీసేసి ఈ విధంగా ఇంకో బెడ్షీట్ అయితే మార్చేశాను. శ్రీవారికి నేను వాతావరణం అనేది ఎంత చక్కగా ఉంచుతాను అనే దానికోసం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా బెడ్షీట్ అనేది మార్చేసిన తర్వాత నేను ఇంక ఈ విధంగా మొత్తం చుట్టూ అసలు ముడతలు లేకుండా ఈ విధంగా వేస్తాను. చాలా నచ్చుతుంది శ్రీవారికి వచ్చేసి. ఇక్కడ వచ్చేసి డెట్టాలు మగ్గులో వాటర్లో ఒక మూత వేసి బాత్రూంలో వేసేస్తాను. ఇదంతా స్నానం చేయకముందు. ఇంకా అలాగే ఈ గది వచ్చేసి బెడ్రూము నేను మస్తానం వచ్చేసరికి నేను తుడిచేస్తాను లైజాలు వేసి. ఇంకా తర్వాత స్నానానికి వెళ్తాను నేను. ఇంకా తను రూమ్లోనే ఉంటారు, సినిమా చూడండి, ఇంకా ఏదో ఒకటి న్యూస్ కానీ ఏదో ఒకటి చూసిన వాతావరణం అయితే ఇంకా ఇలా ఉంచుతాను. తనకి జాస్మిన్ స్ప్రే అంటే ఇష్టం కాబట్టి పర్ఫ్యూమ్ అనేది అక్కడ కర్టన్కి స్ప్రే చేసేస్తాను. ఇంకా రూమ్ అయితే చాలా బాగుంటుంది. ఇక అలా తను మొబైల్ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ ఉంటారు. నేనైతే త్వరగా వంట చేసేసుకుని ఇంకా నేను కూడా ఈ రూమ్ అయితే చాలా చల్లగా ఉంటుంది, ప్రశాంతంగా. ఇంకా తుడిచేసి నేను స్నానానికి వెళ్ళాను. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయ్యాను. నేను వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే తీసుకువెళ్ళండి, ఇంత ఎండలకు కూడా కష్టపడి రెడీ అయ్యాను అని చెప్పాను, ముందుగానే చెప్పేశాను. సరే ఎలాగూ సండే టిఫిన్ బయటే కాబట్టి మనం వచ్చేటప్పుడు తెచ్చుకోవచ్చు అని నేనైతే ఈ విధంగా రెడీ అయ్యాను. శ్రీవారు వచ్చేసి ఇస్కాన్కి వెళదాము, కాళీమాత టెంపుల్కి కూడా వెళ్దామన్నారు. ఇంకా సరే నేను కాదనకుండా, ఇంకా నేను అదంటే మీరు ఇదంటారేంటి అనకుండా కామ్గా వెళ్ళాను. ఇంకా ఎలాగూ రెడీ అయ్యాను కాబట్టి ఎవరైనా ఒకటే కదా. కాకపోతే ఇక్కడ ఇదిగోండి వెళ్ళాము. ఇక్కడ అందరూ ఆ విధంగా కూర్చున్నారు, అక్కడ ఏదో చెప్తూ ఉన్నారు. మేము కూడా కొంచెంసేపు కూర్చున్నాము. తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తూ భగవద్గీత అది చదువుతున్నారు. ఎవరో ఇంతకుముందు వెళ్ళాం కానీ నేనైతే వీడియో షూట్ చేయలేదు. ఇంకా అక్కడ ఎవరో ఒక అమ్మాయి తీస్తూ ఉంటే ఇంకా తీయొచ్చేమో అని నేను కూడా తీశాను.
ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి బుక్స్ కానీ మాలలు కానీ అన్నీ ఉంటాయి. ఇక్కడికి వచ్చినప్పుడు ఇంతకుముందు కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. అలాగే బుక్స్ అయితే భగవద్గీత ఒకటి ఉంటే తీసుకున్నారు. కానీ ఇంకొక దానికోసం వాళ్ళైతే అగరబత్తి అయిపోవచ్చాయి. తిరుమల నుంచి తెప్పిస్తాం మేము, ఎవరన్నా వెళ్ళినా మేము వెళ్ళినా ఒక 3000కి తెచ్చేస్తాము. ఇంకా అవి అయిపోవచ్చినాయి అని ఒక భగవద్గీత ఉంది అని ఈ రెండు ఇలా తీశాను. వాళ్ళు ఇంకొకటి తేటానికని వెళ్ళారు. ఇదిగోండి రెండు భగవద్గీతలు అయితే తీసుకున్నారు. అత్తయ్య గారు కూడా అడిగారంట, ఇంక అందుకని అత్తయ్య గారి కోసం ఒకటి, ఇంట్లోకి ఒకటి. ఇంకా కిందకి తీయలేదు. శ్రీవారు వచ్చేసి అగరబత్తి కూడా అలాగే పట్టుకుని ఉన్నాను టెంపుల్ దగ్గర. ఇంకా వెళ్ళి వచ్చాక ఇక్కడ పుచ్చకాయ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎండలు కాబట్టి ఇంకా అత్తయ్య గారికి కూడా ఇచ్చి మేము కూడా ఇంకా కట్ చేస్తున్నాను. కట్ చేయకుండానే ఇచ్చేసాను అత్తయ్య గారికి. ఇంకా ఇది కట్ చేస్తే అయిపోతుంది కదా అని ఈరోజు వచ్చేసి మామిడికాయ పులిహోర చేయమన్నారు ఫస్ట్. ఇంకా సరే అలా మధ్యలో ముక్క వచ్చేసి చాలా స్వీట్గా ఉంటుందని కాయ కట్ చేసినా ఏది చేసినా రౌండు ఆ సెంటరు ముక్క అనేది చాలా స్వీట్గా ఉంటుంది. ఇంకా అదైతే తినకుండా అసలు ఉండలేను. ఇంకా ముక్కలు అయితే కట్ చేసి వేస్తున్నాను. మామిడికాయ పులిహోర చేయమన్నారు. సరే పులిహోర చేస్తే టిఫిన్ అయితే బయట నుంచి తెచ్చారు, చాలా లేట్ అయిపోయింది. అక్కడ బుక్స్ భగవద్గీత కూడా వాళ్ళు వెతకడానికి చాలా టైం అనేది తీసుకున్నారు. లేకపోతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా తీసుకువెళ్తా అన్నారు. ఇంకా టిఫిన్ టైం అయిపోతుందిలే అని ఇంకా వచ్చేసాం. మధ్యలో కాళీమాత టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. నేను పులిహోర చేస్తే బంగాళదుంప చేయాలా, మరి ఏం చేయమంటారు, అదేమో పులుపు బంగాళదుంప అంటే సరే పులిహోర ఇంకో రోజు చేద్దు కానీ పప్పులో వేసే ఎంత సమస్య ఎందుకు కర్రీకి అన్నారు. ఇంకా సరే అని పప్పు నానబెట్టేశాను. మామిడికాయ పప్పు అయితే చేశాను. ఉప్పు మిరపకాయలు అప్పడాలు ఉంటే వేయించాను. ఇంకా సరే ఆ పప్పు నానుతుంది కదా అని ఈలోపు ఇది కట్ చేసి పప్పుకు కూడా కట్ చేసుకున్నాను. మామిడికాయ అయితే పండినట్లు ఉంది కానీ తీపి అయితే లేదు. ఇదిగోండి పప్పు నానబెట్టానని చూపిస్తున్నా. ఇది చెక్కు తీసేసరికి కలర్ వచ్చేసి ఎల్లోగా ఉంది, కానీ చిన్న ముక్క తింటే పులుపు ఉంది. పప్పు అయితే టేస్ట్ ఏమంత మారలేదు, కాయ గట్టిగా ఉండటం వలన. అదే మెత్తగా ఉంటే ఎలా ఉండేదో అదే ఇక్కడ చెక్ చేస్తున్నాను. ఎందుకంటే రంగు చూసి మనం పులుపు లేదేమో అనుకుని మళ్ళీ పప్పు చేసినా నచ్చకపోతే మనం మాట అయితే పడాల్సి వస్తుంది కదా, ఎందుకు చేసావు అలా పండిన దాంతో అని. అందుకని చూస్తే పులుపు ఉందిలే అని ఇంకా టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి ఆ మామిడికాయ కూడా కట్ చేసి మామిడికాయ పప్పు అయితే విజిల్ వచ్చాక ఉప్పు, కారం, పసుపు వేసి నేను పోపు అయితే వేశాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.